నమస్తే మిత్రులారా, డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి పరీక్షలు ఈ రోజుతోటి ముగియడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాని తర్వాత ఉండేటువంటి ప్రాసెస్ ఏంటి అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అదే రకంగా కట్ ఆఫ్ అనేటువంటిది డిస్టిక్ వారీగా ఎంత ఉండొచ్చు సార్ అనేటువంటిది సర్వే చేయండి సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ రెండు విషయాల గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ముగిసిన డిఎస్సి పరీక్షలు చూడండి. ఈ 2-3 రోజుల్లో మనకు రెస్పాన్స్ షీట్ అనేటువంటిది తప్పకుండా రావడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాము కాబట్టి జైలుకి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ అనేటువంటిది 2-3 రోజుల్లోనే రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి పేపర్లో కూడా ఇచ్చారండి, 2-3 రోజుల్లోనే మనకు డిఎస్సికి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ అదేవిధంగా ప్రైమరీ కీ అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత, ప్రైమరీ కీ వచ్చిన తర్వాత కట్ ఆఫ్ అనేటువంటిది అప్పుడు మనం చేస్తే జెన్యూనిటీగా ఉంటుంది, అదేవిధంగా యాక్యురసీ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వస్తుంది. ఎందుకంటే ప్రాథమిక కీలోనే మళ్ళీ ఒక 5-6 బిట్స్ దాకా, అంటే 5-6 మార్కుల దాకా మనకు మార్పులు చేర్పులు జరగడానికి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ అప్పుడు మాత్రమే మనము కట్ ఆఫ్ చెప్పడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి చాలామంది ఆస్పిరెంట్స్ ఏం చేస్తున్నారంటే, సార్ వాళ్ళు కట్ ఆఫ్ చెప్పడం అనేటువంటి జరిగింది, నిజంగా సార్ ఇంతే వస్తుందా, ఇంత కట్ ఆఫ్ ఉందంట కదా సార్ అని చాలామంది చెప్తూ ఉన్నారు. బట్ ఎవరి తరం కాదండి. ఎందుకంటే ఒకసారి మనం కట్ ఆఫ్ చెప్తున్నామంటే ఆధారం అనేటువంటిది ఉండాలి. కానీ ఎలాంటి ఆధారం లేకుండా గాలిలో మనం లెక్కలు చెప్తే నమ్మేటువంటి పరిస్థితుల్లో ఎవరు లేరండి. కాబట్టి ఇది చాలా సెన్సిటివ్ విషయం నా దృష్టిలో. కాబట్టి తప్పకుండా నేనైతే ఈ 2-3 రోజుల్లో మనకు రెస్పాన్స్ షీట్ అనేటువంటిది వచ్చిన తర్వాత డిస్టిక్ వారీగా మనము అయితే తప్పకుండా దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేటువంటిది తప్పకుండా చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అప్పుడైతే నేను కట్ ఆఫ్ చేస్తాను. చాలామంది చేస్తూనే ఉన్నారు, బట్ వాళ్ళదైతే నాకు జెన్యూనిటీ అనిపించడం లేదు. బట్ నేనైతే ఈ టైంలో మాత్రం చేయలేను. ఎందుకంటే రాసినటువంటి మీకే క్వశ్చన్లు గుర్తులేనప్పుడు, ఆన్సర్లు గుర్తులేనప్పుడు ఏం రాయనటువంటి యూట్యూబ్ ఛానల్ మాలాంటి వాళ్ళకి ఇలా తెలుస్తుంది. కాబట్టి అది జెన్యూనిటీ కాదండి, మీరు టెన్షన్ పడొద్దు. కాబట్టి తర్వాత మనకు 2-3 రోజుల్లో రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత ఉండేటువంటి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే కీ ఆబ్జెక్షన్స్. ఏవైతే ప్రాథమిక కీ వచ్చిందో దాంట్లో ఎలాంటి ఆబ్జెక్షన్స్ ఉంటే తప్పకుండా దానికి సంబంధించినటువంటి మనం ప్రూఫ్ తోటి మనం ఆబ్జెక్షన్స్ అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తర్వాత ఆబ్జెక్షన్స్ అయిపోయిన తర్వాత ఫైనల్ కీ అనేటువంటిది వస్తుందండి. థర్డ్ ప్రాసెస్ ఫైనల్ కీ అనేటువంటిది. ఇంకా ఫైనల్ కీ తర్వాత మనము ఎలాంటి ఆబ్జెక్షన్ చేయడానికి వీలు కాదు. ఆబ్జెక్షన్ చేసినా కానీ వాళ్ళు కన్సిడర్ అనేటువంటిది చేయరు. కాబట్టి తప్పకుండా పరిశీలించి మనమైతే ముందే మనము ఆబ్జెక్షన్లో ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తర్వాత ఫైనల్ కీ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఫైనల్ కీ వచ్చిన తర్వాత ఎలాంటి ఆబ్జెక్షన్స్ కన్సిడర్ చెయ్యరు అనేటువంటి విషయం మనకైతే తెలుసు. తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇస్తారు. ఎందుకంటే ఎంతమంది అయితే డిఎస్సి ఎగ్జామ్ రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకు ఎన్ని మార్కులు వచ్చాయనేటువంటిది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది రాసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. కాబట్టి తప్పకుండా ఇదైతే మనకు ఎన్ని మార్కులు వచ్చాయి మనం రాసినటువంటి వాళ్ళకైతే తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది. దీని తర్వాత మనకి ఏం చేస్తారంటే 1:2 లేదా 1:3. ఎందుకంటే పేపర్లో మొన్న 1:3 లిస్ట్ అనేటువంటిది డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసము మనకు తప్పకుండా ఆ లిస్టును వాళ్ళు రిలీజ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి 1:3 అనేటువంటిది డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసము. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎక్కడ ఉంటుంది అనేటువంటిది మనకు ఒకసారి పరిశీలించినట్లయితే తప్పకుండా డిస్టిక్ వారీగానే DSC పోస్టులు కాబట్టి తప్పకుండా మన యొక్క హెడ్ ఆఫ్ the డిస్టిక్లోనే తప్పకుండా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత ఫైనల్ సెలెక్షన్స్ అంటే 1:3 కావచ్చు, 1:2 కావచ్చు, అయిపోయిన తర్వాత మనకు ఉండేటువంటిది ఫైనల్ సెలెక్షన్ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరుగుతుంది. దాని ఆధారంగానే మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది DO office are collector ఆఫీస్లో మనకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇది డిస్టిక్ ఆధారంగా డిస్టిక్ యూనిట్గా చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇదంతా అయితే ప్రాసెస్ అనేటువంటిది మనకు క్లియర్ కట్గా అర్థమైంది అనుకుంటున్నాం. 2-3 రోజుల్లో రెస్పాన్స్ షీటు, దాని తర్వాత మనకు కీ ఆబ్జెక్షన్స్ ఉంటుంది, తర్వాత ఫైనల్కే ఉంటుందండి, తర్వాత GRL ఉంటుంది, తర్వాత 1:2 లేదా 1:3 అనేటువంటిది డాక్యుమెంట్ వెరిఫికేషన్కు సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది ఇస్తారు. తర్వాత ఫైనల్ సెలక్షన్ అనేటువంటి రిలీజ్ చేస్తారు. ఫైనల్ సెలక్షన్ రిలీజ్ చేసిన తర్వాత తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే గురుకుల లాగా నేను 4 రోజులకు జాయిన్ అవుతా, 2 రోజులకు జాయిన్ అవుతాను కాదు, ఒక్క క్షణం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఒక్క రోజు మారితే నీ సీనియారిటీ మారిపోతుంది, ఇక్కడ నీ శాలరీ మారిపోతుంది, అందరికంటే ఆ DSCలో మీరు అందరికంటే వెనుక ఉండిపోతారు. కాబట్టి ఆ రోజే మనకు ఏదైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారో తప్పకుండా ఆ రోజే మనం జాయిన్ కావడానికి ప్రయత్నం చేయాలి. సో ఈ రకంగా అయితే ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. సో ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా దీనికి కావాల్సినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కావాల్సిన సర్టిఫికేట్ కూడా వీడియో చేసి మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని తప్పకుండా DSC టెట్కి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్కు మన ఛానల్ 100కి 100% ఇన్ఫర్మేషన్ ఇస్తూ తప్పకుండా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అన్ని వీడియోస్ కూడా మనకు ఫ్రీగా అందించడం అనేటువంటి జరుగుతుంది. సో వాటిని ఉపయోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.